ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట డెబ్భై ఒకటో నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు నూట డెబ్బై నామాలకి అర్థాలు అనేవి విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా వినడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ప్రతి నామానికి కూడా అర్థం తెలుసుకుని, అంటే అమ్మవారి యొక్క స్వరూపము, విశిష్టత ఏమిటి, అమ్మవారు ఏ విధంగా మన మీద ప్రేమ చూపిస్తూ ఉన్నారు అనేటువంటి విషయాలన్నీ తెలుసుకుని మనం పారణ చేసినట్లయితే మనకి అత్యద్భుతమైనటువంటి ఫలితములైతే ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారనమాట. అయితే ముందుగా మనము నూట డెబ్భై ఒకటో నామము గురించి విందాము. నూట డెబ్భై ఒకటో నామము లోభనాశిని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసేటప్పుడు లోభనాశిన్యై నమః అని నమస్కరించాలి. లోభనాశిని అంటే లోభమును పోగొట్టునది అని అర్థం. ముందుగా అమ్మవారు లోబి కూడబెట్టిన దాన్ని కొల్లగొట్టబడేటట్లుగా చేస్తుంది. అటుపైన కూడబెట్టిన లోభి ఇతరుల మీద ఆధారపడవలసి వచ్చి ఇతరులకు పెట్టే గుణాన్ని నేర్చుకుంటాడు. ఇలా మనలో ఉండే లోభ గుణాన్ని పోగొట్టి త్యాగ గుణాన్ని పెంపొందింపజేస్తుంది అమ్మవారు. లోభి కూడబెట్టిన దాన్ని కొల్లగొట్టబడేటట్టు చేయడానికి ఇతరులు అక్కర్లేదు. ఇందుకు పూర్తిగా వ్యతిరేకంగా దుబారా చేసే జల్సారాయులను లేదా త్యాగగుణం బాగా ఉండే కొడుకుల్ని వాడికి పుట్టిస్తే చాలు. లో లోభగుణాన్ని పోగొట్టునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట డెబ్భై రెండవ నామము నిస్సంశయ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిస్సంశయాయై నమః అని నమస్కరించాలి. నిస్సంశయ అంటే సందేహములు సంశయములు లేనిది అని ఈ నామానికి అర్థం. చాలామందికి ఆశయాలు లేకపోయినా సంశయాలు ఉంటాయి. ఈ సంశయాలు కొన్ని బాహ్యరంగపరమైనవి అయితే కొన్ని అంతరంగపరమైనవి. ఈ రెండు రంగాలకు సమన్వయం కుదుర్చుకోలేకపోవడం వలన మరికొన్ని కొత్త సంశయాలు వస్తాయి. సాధారణంగా మనం దేన్ని పూర్తిగా నమ్మనూలేం, నమ్మకుండా ఉండనూలేం. ఇలాంటి స్థితిలో సంశయాలు మరీ పెరుగుతాయి. సంపూర్ణం సంపూర్ణ జ్ఞానం ఉంటేనే కానీ ఇలాంటి సంశయాలు రాకుండా ఉండవు. సంపూర్ణ జ్ఞానమే అమ్మవారిగా రూపుదాల్చింది చిత్కళ. కాబట్టి ఏ విధమైన సంశయాలు ఉండనిదే అమ్మవారు, ఏ విధమైన సంశయాలు లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నూట డెబ్భై మూడవ నామము సంశయగ్ని. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి మనం నమస్కారం చేసేటప్పుడు సంశయగ్నై నమః అని నమస్కరించాలి. సంశయగ్ని అంటే సంశయములను పోగొట్టునది అని అర్థం. సంశయాత్మ వినశ్యతి అని గీతాచార్యుని ఉపదేశం.
సంశయాలున్నవాడు సద్గతిని పొందలేడు. Better to have a bullet in the heart rather than doubt అన్నాడు ఒక మహానుభావుడు. ఒక వ్యక్తి సందేహాలు కుతూహలాలు ఉంటాయి. సందేహాలు కుతూహలాలు అనేటివి కూతురు లాంటివి, సందేహాలు కూతురు లాంటివి, కుతూహలాలు కొడుకులు లాంటివి. కూతుళ్ళను ఎప్పటికైనా మన దగ్గర నుండి పంపించి వేయవలసిందే. సమాధానం అనే అల్లుడి వల్లనే ఇది పరిష్కరింపబడుతుంది. ఆ సమాధానం అనే అల్లుడు సరియైన సంపద, సమ్యక్ పదములు, సరైన పదాలు లేనివాడైతే సందేహం అనే కూతురు మళ్ళీ మన ఇంటికి వస్తుంది. అలా జరగకుండా ఉండాలంటే మంచి సంపద గల సరియైన పదజాలంతో ఉండే అల్లునికే సమాధానానికి అప్పచెప్పాలి. అలాంటి మంచి సంపద గల సమాధానం అనే అల్లుణ్ణిచ్చి సందేహం అనే కూతురిని మన దగ్గరకు తిరోగమనం చేయకుండా చేస్తుంది అమ్మవారు. సద్విషయాలు తెలుసుకోవడానికి కావలసిన కుతూహలం అనే కొడుకును మాత్రం మన దగ్గర ఉంచుతుంది. ఉదాహరణ ఉదాహరణలో ఉపయోగించిన సంకేతాలు సార్థక సా ప్లస్ అర్ధ మొదలైనవి సందేహంలోని దేహం పదార్థ సంబంధమైన స్త్రీతత్వాన్ని తెలియజేస్తుంది. సమాధానంలోని ఆ ఆధానం అంకుర సంబంధమైన పుంసత్వాన్ని తెలియజేస్తుంది. అందుకే ఈ రెండింటిని అనగా సందేహ సమాధానాలను వరుసగా కూతురు అల్లుళ్లతో పోల్చడం చాలా ఔచిత్యం, సార్థకత ఉన్నాయని చెప్పడం. జ్ఞాన విద్యుత్ ప్రసారంలో మన సంశయాలనే అవిద్యాద్వాహకాలు నాన్ కంజస్టెంట్స్ అని పరిష్కరించబడి ప్రక్షాళనం అవ్వాలంటే మన బుద్ధి అనే ఉత్తమ విద్వాహాన్ని బెస్ట్ కండక్టర్ జ్ఞాన విధి అయిన అమ్మవారితో సంధానం చేసుకోవాలి. అప్పుడు ఈ సంశయం తీరుతుందంటావా లేదా తీరుస్తుందంటారా అనే సందేహాన్ని ముందు తీరుస్తుంది అమ్మవారు. ఇక్కడ చెప్తున్నారు, భిద్యతే హృదయ గంధి చిద్యంతే సర్వసంశయాః క్షీయంతే చాస్య కర్మాణి తస్మిన్ దృష్టే పరావరే. విడివడని హృదయగతమైన ముడులను విమోచనం, సర్వసంశయాలకు పరిష్కారం, కర్మ కర్మబంధ వినాశనం. ఇవి పరా అపర స్థితుల యందు సమన్వయ దృష్టి ఏర్పడినప్పుడు సాధ్యమవుతాయి అని పై శ్లోక మనం చెప్పుకున్న శ్లోకానికి అర్థం అనమాట. అమ్మవారు పర అపర స్థితుల సమన్వయ రూపం కాబట్టి మనకు ఆ సమన్వయ దృష్టిని ప్రసాదించి సంశయాలను సమస్యలను పరిష్కరిస్తుంది. సర్వ సంశయాలను పోగొట్టు జ్ఞానస్వరూపిణి అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట డెబ్బై నాలుగు నామము నిర్భవ. ఇది మూడు అక్షరాల నామము. మనము ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్భవాయే నమః అని నమస్కరించాలి. నిర్భవ అంటే పుట్టుక లేనిది అని అర్థం. భవము అంటే పుట్టుక, పుట్టడం, పెరగడం, గిట్టడం ఇలాంటి భౌతిక జీవులకే ఉండేవి. అవి కూడా ఆ జీవుల శరీరాలకే. ఇవి ఎవరి యందు జరుగుతాయో ఆవిడ అమ్మవారు. ఆవిడ కళ్ళు తెరిస్తే ఈ జగత్తు ఉద్భవిస్తుంది, కళ్ళు మూస్తే ఈ జగత్తు ఉపసంహరింపబడుతుంది. కాబట్టి ఆవిడ అన్ని సమయాల్లోనూ సాక్షిభూతురాలుగా ఉంటుంది. అందుకని అమ్మవారు నిర్భవ అని చెప్పబడింది. పుట్టుక లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నూట డెబ్భై ఐదవ నామము భవనాశిని. ఇది ఐదు అక్షరాల నామము. మనము ఈ నామంతో అమ్మవారిని నమస్కారం చేసేటప్పుడు భవనాశిని అయి నమః అని నమస్కరించాలి. భవనాశిని అంటే పుట్టుకకు సంబంధించిన సంసార బంధ క్లేశములు లేకుండా చేయునది అని అర్థం. పుట్టడం అంటే భౌతిక జీవులకు శరీరం ఏర్పడడం అనే అర్థం. శరీరం పుట్టనంత వరకే కానీ పుట్టినంత పుట్టిన తరువాత సవా లక్ష బాధలు బంధాలు పుట్టుకొస్తాయి, మార్పులు నెట్టుకొస్తాయి. ఆత్మజ్ఞానం కలిగినంత వరకు బంధాలు పుట్టుకురావడాలు, మార్పులు నెట్టుకు రావడాలు మనకే అనుకుందాం అనుకుంటాం. మనకే కల నుండి కల నుండి మెలకు వస్తే కళ్ళలోని బాధలన్నీ ఒక్కసారి పటాపంచలైనట్లు ఆత్మదర్శనం అన్నీ సమసిపోతాయి. మార్పులన్నీ మన శరీరానికే వస్తున్నాయి అని మనకి ఏమీ జరగమని తెలుస్తుంది. భవబంధాల నుండి విముక్తి లభిస్తుంది. ఆ అమ్మవారి అనుగ్రహంతోనే ఆత్మజ్ఞానం కలిగి ఇవన్నీ జరిగేది. అందుకని అమ్మవారు భవనాశిని, పుట్టుకకు సంబంధించిన సంసార బంధ క్లేశములను లేకుండా చేయునది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట డెబ్భై ఆరు నామము నిర్వికల్ప, నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్వికల్పాయై నమః అని నమస్కరించాలి. నిర్వికల్ప అంటే వికల్పములు లేనిది అని అర్థం. వికల్పం అంటే సంకల్పించింది కాకపోవడం అని ఒక అర్థం. ఈ అర్థంలోనే ఎక్కువగా ఈ పదం వాడబడుతుంది. కానీ అసలు అర్థం భ్రాంతి అనుకున్న దాంట్లో తేడా ఉండడం. భ్రాంతి ఏ విధమైన వికారాలు భ్రాంతులు లేనిది అమ్మవారు. లేనిదాన్ని ఉన్నట్లు ఉన్నదాన్ని లేనట్లు, మంచిని చెడుగాను చెడును మంచిగాను అనుకోవడం, ఇలాంటి వికార విభ్రాంతి లక్షణాలు అమ్మవారికి ఉండవు. అమ్మవారు విజ్ఞాన ఘనరూపిణి. సకలము తానైనప్పుడు ద్రష్ట దృశ్య దృష్టి భేదం కానీ వస్తు భేదం కానీ ఉండవు. వస్తుభేదము లేనప్పుడు భ్రాంతికి తావు లేదు. జ్ఞానంలో పరాకాష్ట స్థితికి చేరిన చేరిన వారు కూడా వికల్పములు ఉండక నిర్వికల్ప స్థితిలోనే ఉంటారు. అజ్ఞానం నశిస్తేనే కానీ వికల్ప స్థితి రహితం కాదు. జ్ఞానస్వరూపిణి అయిన అమ్మవారికి వికల్పముల ప్రసక్తే ఉండదు. వికల్పములు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాత నూట డెబ్భై ఏడవ నామము నిరాబాధ. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరాబాధాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ ఆబాధ, నిరాబాధ, బాధలు వేధలు లేనిది. నియమము గాని సూత్రము గాని చల్లని చోట కాని చోట కాని చోట బాధ వర్తిస్తుంది. తర్కశాస్త్రంలో చెప్తారు. బాధాంతం తర్కం చదువుకోవాలి.
అంటారు. ఇందుకే ఒక విధంగా బాధ అనేది తర్కశాస్త్ర పదం. ప్రస్తుత నామాల్లో ఉన్న పదము ఆ బాధ, అంతేగాని బాధ కాదు. అయితే ఆ బాధ అంటే వేధ అనే బాధ అనే అర్థాలు ఉన్నాయి కాబట్టి నిర్ ప్లస్ ఆ బాధ, నిరాబాధ అంటే ఏ బాధలు ఏ వేధాలు లేనిది అని అర్థం చెప్పుకోవచ్చును. అన్ని బాధలకు కారణాలు అవివేక, అజ్ఞాన వికల్పాలు, ఇవి లేనిది కాబట్టి అమ్మవారు నిరాబాధ అని చెప్పబడింది. బాధలు వేదలు లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నూట డెబ్భై ఎనిమిదో నామము నిర్భేద. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్భేదాయై నమః అని నమస్కరించాలి. నిర్భేద అంటే భేదములు లేనిది అని అర్థం. ఇతరం అనేది ఉన్నప్పుడు భేదం వర్తిస్తుంది. అమ్మవారు సజాతీయ విజాతీయ స్వగత భేదాలు మూడు లేనిది. మంచుకు నీటికి నీటి ఆవిరికి స్థితిలో భేదాలు ఉండవచ్చునేమో కానీ ఈ మూడింటిలో ఉండే హెచ్ టూ ఓకి అభేదం ఉండదు. అలాంటిది అమ్మవారు కూడా భేదము లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాతది నూట డెబ్బై తొమ్మిదో నామము భేదనాశిని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు భేదనాశిన్యై నమః అని నమస్కరించాలి. భేదనాశిని అంటే భేదమును పోగొట్టునది అని అర్థం. వ్యక్తి ప్రజ్ఞగా వేరుగా ఉన్న స్థితిని కరిగించి ఐక్యతా స్థితిలోనికి లీనము చేయనది ఈ అని ఈ నామానికి అర్థం. ఇది అద్వైత లక్షణ సూచితమైన నామంగా కూడా అర్థం చేసుకోవచ్చు. అంటే సకలాలుగా అనిపించే సృష్టి యొక్క సకల స్వరూపాన్ని దర్శించగలిగే జ్ఞానాన్ని ప్రసాదించేది అని అర్థం. భేద దృష్టిని పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది నూట ఎనభైవ నామము నిర్నాస. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిర్నాసాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ నాస, నిర్నాస, నాశనము లేనిది అని అర్థం. సత్యం జ్ఞానం అనంతం బ్రహ్మ అని తైతిరోపనిషత్తులు చెప్తుంది. సత్యము జ్ఞానము అనంతము అని మూడు లక్షణాలు చెల్లే పరబ్రహ్మ స్వరూపమే అమ్మవారు. నిజమైన అస్తిత్వము కలి కలిగినదే సత్యము. మనం తెలుసుకుంటూ పోయి దేని యందు లీనమవుతామో అదే జ్ఞానము. ఆద్యంతములు లేక ఎల్లప్పుడూ ఉండడమే అనంతము. కాబట్టి అమ్మవారికి నాశ లక్షణం ఉండదు. సినిమాలోని జనన మరణాలు, హత్యలు, దోపిడీలు తెర మీదనే జరుగుతాయి, కానీ తెరకు అంటవు, తెరకు ఉండవు. సినిమా తెర లాంటిది అమ్మవారు. ఆవిడ యందు ఈ సృష్టి స్థితి స్థితిలయాలు వర్తిస్తాయి కానీ ఆవిడకు ఉండవు. నాశనము లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఈ విధంగా మనం శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట ఎనభై నామాలకి అర్థాలైతే విని ఉన్నాం కదా. తర్వాత నూట ఎనభై ఒకటో నామం నుంచి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఆ అమ్మవారి దయా కరుణ కటాక్షములు మనందరిపైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.